జన మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే చేవెళ్ళ శాసనసభ నియోజకవర్గానికి ప్రాధాన్యత ఉపాధ్యాయులుగా కొనసాగుతున్నారు వాళ్ళు ఇన్ సర్వీస్లో ఉన్నారు ఆ ఇన్ సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులకు టెట్ మినాయింపు ఇవ్వాలని చెప్పి కోరుతూ అధ్యక్ష ముఖ్యంగా ఏంటంటే ఒక సబ్జెక్ట్ టీచర్కి ఆ సబ్జెక్ట్తో సంబంధం లేకుండా వేరే సబ్జెక్ట్లో కూడా టెట్కు సంబంధించినటువంటి ఏదైతే ఎంట్రన్స్ పెడుతున్నారో ఎగ్జామ్ పెడుతున్నారో దాంట్లో వాళ్ళు ఆ యొక్క సిలబస్ని పొందుపరుస్తున్నారు అధ్యక్ష ముఖ్యంగా మ్యాథ్స్ ఉపాధ్యాయుడు ఫిజికల్ సైన్స్ కూడా ఎగ్జామ్ రాయాలి అదేవిధంగా సైన్స్ ఉపాధ్యాయుడు మ్యాథ్స్ లేదా ఫిజికల్ సైన్స్ రాయాలి ఫిజికల్ సైన్స్ ఉపాధ్యాయుడు మ్యాథ్స్ లేదా ఈ విధంగా ఉండడం మూలంగా ముఖ్యంగా అధ్యక్ష ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఇట్లా చాలామంది ఉపాధ్యాయులు వెనకటికి ఎప్పుడో దశాబ్దాల కింద వాళ్ళు సెలెక్ట్ అయ్యి జాబ్ చేస్తుంటే వాళ్ళు ఇది రాయకుంటే కనుక ఉద్యోగం నుంచే తీసేస్తామన్న విధంగా ఆదేశాలు ఇచ్చిన అధ్యక్ష కాబట్టి మనం వెంటనే మన శాసనసభ ద్వారా మన ప్రభుత్వం ద్వారా మనం ఒక నిర్ణయం తీసుకొని మన రాష్ట్రంలోనన్నా మినావింపు మన ప్రభుత్వం ద్వారా ఇవ్వాలి లేదంటే కేంద్రానికి లెటర్ రాసి కేంద్రమైన మినావింపు ఇచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నారు అధ్యక్ష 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 మొన్న వర్షాలు పడ్డప్పుడు అధ్యక్ష నా నియోజకవర్గంలో కుంటలు చెరువులు దానివల్ల చాలా కాలనీలు మునిగిపోయినాయి అధ్యక్ష దానికి కారణం ఏంటంటే కుంటలు చెరువులన్నీ కూడా అన్యాకృతంగా మున్సిపాలిటీలలో అదేవిధంగా మాకుండేటువంటి మండలంలో ఆ ఎఫ్టిఎల్లో బఫర్ జోన్లలో పూర్తిగా అక్రమ నిర్మాణాలు రావడం వల్ల మాకు ఇబ్బంది జరుగుతుంటే గతంలో తుర్కయంజాల్ ఒక పెద్ద చెరువు అధ్యక్ష చాలా పెద్ద చెరువు మీకు కూడా తెలుసు అధ్యక్ష ఆ చెరువును మధ్యలో నుండి వేలాది లారీలు అక్కడ నింపితే హైడ్రా వాళ్ళు కొంత తీసినారు అధ్యక్ష మళ్ళా విధంగా అది పూర్తి చేయకపోవడం వల్ల దాదాపు ఒక యాభై అరవై కాలనీలు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు వెంటనే హైడ్రా కానీ ఇరిగేషన్ కానీ దాని మీద చర్య తీసుకొని మాకు ఆ కాలనీ వాసులకు రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష అది మంత్రి గారు లేదా హైడ్రా వాళ్ళు ఏమి చర్య తీసుకుంటారో దాన్ని వెంటనే చెప్పమని మీ ద్వారా అడుగుతున్నా అధ్యక్ష థ్యాంక్ యూ నోటాపుర కమలాకర్ గారు అధ్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క టెంపుల్ తిరుపతి ఉంటుంది అధ్యక్ష ఈరోజు కూడా చాలాసార్లు కూడా చాలామంది కూడా రేపు వైకుంఠ ఏకాదశికి వెళ్తారు అధ్యక్ష నా నా రిక్వెస్ట్ ఉంది అధ్యక్ష జీరోఆర్గా భావించకుండా ముఖ్యమంత్రి గారు కూడా హౌస్ ఓనర్ కాబట్టి మనం తిరుపతికి తిరుపతికి వెళ్ళినప్పుడు చాలా గుణంగా అకామిడేషన్కి ఇబ్బంది అవుతుంది అధ్యక్ష ముఖ్యంగా ఈ డివిజన్ వచ్చిన తర్వాత మనకు అకామిడేషన్ చాలా ప్రాబ్లం అవుతుంది అధ్యక్ష అదే కర్ణాటక వాళ్ళకు ఒక అద్భుతంగా కర్ణాటక భవన్ కట్టుకున్నారు అధ్యక్ష అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ లేకుంటే కర్ణాటక నుంచి వచ్చిన వాళ్ళకి చాలా ప్రయారిటీ ఇచ్చేసి అద్భుతంగా కర్ణాటక భవన్ కట్టుకున్నారు అధ్యక్ష తమిళనాడు భవన్లో కట్టుకోరు సో నేను రిక్వెస్ట్ చేస్తున్నా తెలంగాణ భవన్ కూడా అద్భుతంగా తిరుమల తిరుపతి అవసరంలో పద్మావతి రెడ్లా కట్టాలని చెప్పుకుంటూ తద్వారా మనకు అకాండెన్స్తో పాటు ప్రయారిటీ ఉంటుంది అధ్యక్ష తర్వాత అధ్యక్ష గౌరవ కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ముఖ్యంగా తిరుమలతో పాటు శబరిమల కూడా చాలా పవిత్ర ప్రాంతం కాబట్టి శబరిమల కూడా మన తెలంగాణ అని చెప్పేసి అప్పుడున్న కేసీఆర్ ముఖ్యమంత్రి మమ్మల్ని పంపడం వల్ల డెలిగేషన్ అక్కడ ఎకరాల భూములు మనము చూచున్నాం అధ్యక్ష ఆ గవర్నమెంట్ కేటాయించింది ఐదు భూమి సో వెనువెంట ప్రభుత్వం స్పందించి ఆ ఐదు ఎకరాల భూమిలో శబరిమల కూడా తెలంగాణ భవనం కట్టాలని చెప్పి తద్వారా తెలంగాణ ప్రాంత భక్తుల కూడా ఎలాంటి ఇబ్బంది కాకుండా ఉందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేసిన ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష ఇది నా నియోజకవర్గంలోని భీమగల్ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి విషయం అధ్యక్ష ఇక్కడ గత ప్రభుత్వంలో పడకల ఆసుపత్రి మంజూరు చేసుకున్నాం అధ్యక్ష అయితే ఒక ఎనభై శాతం వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది అధ్యక్ష ఇక్కడ ఆరోగ్య శాఖ మంత్రి గారిని దయచేసి కొద్దిగా వినాలని చెప్పి కోరుతా ఉన్నాను వంద పడకల ఆసుపత్రి గత ప్రభుత్వ హయాంలో మంజూరు అప్పుడే ఒక ఎయిటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయిపోయింది అయితే ఈ హాస్పిటల్కు స్టాఫ్ అలాట్మెంట్ కూడా జరిగింది అధ్యక్ష ఈ టూ ఇయర్స్ నుంచి అధ్యక్ష పనులు జరగట్లేదు అయితే ముప్పై కోట్లు ఇప్పటికే ఖర్చు పెట్టబడింది ముప్పై ఐదు కోట్లతో మంజూరు అయితే ముప్పై కోట్లు ఖర్చు పెట్టబడింది ఇంకొక ఐదు కోట్లు అంటే పాత ఖర్చు పెట్టిన దాంట్లో బిల్స్ ఇవ్వడం ఇంకొక ఐదు కోట్లు దానికి విడుదల చేస్తే అది కంప్లీట్ అయిపోతుంది ఎందుకంటే టూ ఇయర్స్ నుంచి స్టాఫ్ కూడా ఎక్కడెక్కడ వేరే హాస్పిటల్స్లో పనిచేస్తూ ఉన్నారు దయచేసి ఆ కాంట్రాక్టర్ని అడుగుతానేమో కొద్దిగా నాకు బిల్స్ రావట్లేదు ఇబ్బందిగా ఉన్నది అని చెప్పి పనులు జరగట్లేదు దయచేసి ఈ విషయంలో దృష్టి సారించాలని నేను ఆరోగ్య శాఖ మంత్రి గారిని కోరుతా ఉన్నాను ఇది నా నియోజకవర్గంలో ఒకటే హాస్పిటల్ ఇంకొకటి చిన్నది నియోజకవర్గంలో ఒకటే హాస్పిటల్ ఉంది కాబట్టి దీన్ని కంప్లీట్ చేయాల్సిందిగా తమరి ద్వారా ఆరోగ్య శాఖ మంత్రి గారిని నేను కోరుతా ఉన్నాను అట్లే సేమ్ భూమగల్ మున్సిపాలిటీలో అధ్యక్ష ఈ ఇంటిగ్రేటెడ్ వెజ్ అండ్ నాన్ వెజ్ మార్కెట్ కూడా అప్పుడు మంజూరు చేసుకోవడం జరిగింది మూడున్నర కోట్లతోటి దీంట్లో కూడా ఒక రెండున్నర కోట్ల వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి ఇంకొక కోటి రూపాయల వర్క్ మిగిలి ఉంది అది కూడా కాంట్రాక్టర్ పాపం అరవై లక్షలు డెబ్బై లక్షలు బిల్ రావాలి అని చెప్పి అది ఆపినాడు ఈ విషయంలో కూడా నేను మున్సిపల్ శాఖ మంత్రి గారిని మీ ద్వారా లేదు శాసనసభ వ్యవహారాల మంత్రి గారిని నోట్ చేసుకొని చొరవ తీసుకొని ఈ ఇంటిగ్రేటెడ్ వెజ్ అండ్ నాన్ వెజ్ మార్కెట్లో ఆ కాంట్రాక్టర్స్కి బిల్స్ విడుదల చేపించి ఆ కొద్దిగా మిగిలి ఉన్న పని కంప్లీట్ చేస్తే మున్సిపాలిటీకి ఇప్పుడు అక్కడ రోడ్ల మీద కూర్చుంటున్నారు అధ్యక్ష మార్కెట్లో అంతా కూడా మార్కెట్ లేక రోడ్ల మీద కూర్చొని ఇబ్బంది జరుగుతాను టౌన్ ప్రజలకి ఈ రెండు విషయాలు దయచేసి భీమగల్ మున్సిపాలిటీలో వంద పడుకుల ఆసుపత్రి వెజ్ అండ్ నాన్ వెజ్ మార్కెట్ తొందరగా పూర్తి చేపించే చేపించేలా నేను ఈ ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష అధ్యక్ష భీమగల్ సంబంధించిన వంద పడకల హాస్పిటల్ ఎయిటీ కంప్లీట్ అనేది గౌరవ సభ్యులు తెలియజేశారు అధ్యక్ష త్వరలోనే ఈ బిల్సే కానీ ఇన్ఫానే కంప్లీట్ చేసే దిశగా మా కృషి ఉంటుంది అధ్యక్ష శ్రీ వెంకట రమణారెడ్డి గారు అధ్యక్ష గౌరవ మర్యాదల గురించి సాంప్రదాయం గురించి సభా సాంప్రదాయం గురించి అందరూ రాజకీయ నాయకులం అందరం కూడా మాట్లాడుతూ సభా వేదికగా నేను తెలియజేసేది ఏంటంటే ఎవరమైనా సరే ఎదుటివారిని గౌరవించుకుంటూ విమర్శలు సద్విమర్శలు ప్రతి విమర్శలు చేయాలి తప్ప భాషని ఇంకా దిగజారుస్తూ మాటలు మాట్లాడడం అనేది సరైనది కాదన్నది నా అభిప్రాయం కొత్తగా వచ్చిన నాలాంటి వారు యాభై ఏడు మంది ఈ అసెంబ్లీలో ఉన్నారు మిమ్మల్ని చూసి మేము నేర్చుకోవాలి కానీ మీరు మాట్లాడే భాష ద్వారా ఇంకొక నాలుగు పదాలు కలిపి దిగజారిపోయే భాషను మాట్లాడేంతటి మాటలు మాట్లాడడం బాగుండదని అనుకుంటున్నాను ఒకరు మూర్ఖులైతే ఇంకొకరు వారికి సద్విమర్శ చేసి సరైన మార్గంలో పెట్టాలి తప్ప ఒకరు అన్నారు కదా నేను ఇంకొక రెండు మూడు మాటలు ఎక్కువ మాట్లాడితే నాకు ప్రజల్లో మంచి పేరు వస్తుందని అనుకుంటున్నారు తప్ప అది బాగులేదు ఇలా మనం ఒకరి మీద ఒకరు మాట్లాడుకుంటూ వాటిని కనీసం రికార్డ్స్లోకి కూడా తీసుకునే పరిస్థితులు లేకుండా మీడియా ముందట మాట్లాడుతూ పోతుంటే ఆఖరికి మీడియా వాళ్ళు కూడా క్లాస్మేట్స్ చిన్ననాటి మిత్రులు ముఖ్యమంత్రి గారు అయినట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేకపోతే మాజీ ముఖ్యమంత్రి రావు అని చెప్పి సింగ్లర్ వర్డ్లు మాట్లాడి ప్రధానమంత్రి మోడీ అని మాట్లాడి చిన్ననాటి మిత్రులతో సంబోధించినట్టు సంబోధించే పరిస్థితికి మీడియా కూడా వచ్చిందంటే దానికి కారణం రాజకీయ నాయకులమైన మనం అనేది మీరు గ్రహించాలి బూతులు మాట్లాడమే రాజకీయ లక్షణం అనుకుంటే అది అవలక్షణం అనేది నా అభిప్రాయం దయచేసి సభలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా చంద్రశేఖరరావు గారి నుంచి మొదలు పెడితే ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వరకు మధ్యలో నున్న మంత్రులు కానీ ఇక్కడున్న ఎమ్మెల్యేలు కానీ కొత్త ఎన్నికైన మాలాంటి వాళ్ళు కానీ రానున్న శాసనసభకు వచ్చే సభ్యులు కొత్త వారికి కూడా మంచి సందేశాన్ని ఇవ్వాలని మంచి సభా సంప్రదాయాన్ని ఇవ్వాలని రాజకీయంలో మనము మంచి పేరు తెచ్చుకోవాలనేది అందరి సభ్యుల్ని నేను కోరుతున్నాను మీడియా ముందట నోటికొచ్చినట్టు మనం మాట్లాడడం వల్ల మనల్ని మనం దిగజారుస్తూ ప్రజల్లో చెడు పేరు తీసుకొస్తున్నాం అనేది ఆలోచించాలి ఇకపోతే హైదరాబాద్ పట్టణం వరల్డ్ క్లాస్ అంటారు మన మాటలేమో థర్డ్ క్లాస్ పోతున్నాయి ఈ వరల్డ్ క్లాస్ థర్డ్ క్లాస్ ని కొంచెం చూసుకుంటూ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు కాబట్టి మీరు సభను అధ్యక్ష మీరు ఖచ్చితంగా ఇది చెప్పాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తున్నారు శ్రీ జాఫర్ హుసేన్ గారు గౌరవ సభ్యులు వెంకటరమణారెడ్డి గారు చెప్పిన ప్రస్తావన చాలా ముఖ్యమైనది అధ్యక్ష ప్రతి పార్టీ పార్టీకి సంబంధించిన సీనియర్లు ఆ వ్యవస్థ అందరు కూడా అదే విధమైన సదాభిప్రాయంతో పోతే ప్రజాస్వామ్యం చాలా పటిష్టంగా ఉంటుంది సార్ ఈరోజు వారు అనుభవం గల నాయకులు అధికార పక్షంలో ఉండి అనేక సందర్భాల్లో కూడా నేను చెప్తా ఉన్నప్పటికీ ఈరోజు ఎవరు మాట్లాడినా తప్పేమంటున్నాము సార్ ఎవరు మాట్లాడినా తప్పేమంటున్నారు ఆ ప్రస్తావన సార్ ఆ ప్రస్తావనకు సంబంధించి రమణ వెంకటరమణారెడ్డి గారు చేసిన ప్రస్తావన గురించి నేను ప్రజాస్వామ్యానికి సంబంధించిన అంశం విషయంలో వారు కూడా ఒక హెల్దీ ప్రాక్టీస్ ని అవలంబించి చేసుకోవాలని వారు కోరిరు డెఫినెట్లీ డెమోక్రటిక్ ప్రాసెస్లో నాకు హుందత్వాన్ని కాపాడే ప్రయత్నంలో అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు కానీ మా సహచరులు కానీ మా సభ్యులు కానీ చాలా హుందాగా మాట్లాడే తీరు కానీ అంశం కానీ తెలంగాణ సంస్కృతికి సంబంధించిన అంశం విషయంలో స్పష్టంగా చాలా మర్యాదగా పోతా ఉన్నాం అధ్యక్ష ఎక్కడైనా చిన్న చిన్నగా ఎప్పుడైనా ఉంటే మేము ఈరోజు కూడా చెప్తా ఉన్నాం మాకు బేషిజాలు లేవు ఒక గౌరవ సభ్యుడు చెప్పిన అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ముందుకు నడుస్తాం అదేవిధంగా వారు కూడా నడవాల్సిన అవసరం ఉంటుంది గౌరవ సభ్యులకు సంబంధించిన పార్టీ సభ్యులకు సంబంధించి సీనియర్ నాయకులు ఉన్నారు వారు కూడా వారి నాయకులను మొదటగా మర్యాదగా మాట్లాడే ప్రస్తావన తీసుకొస్తే కూడా బాగుంటా ఉండే నేను నిన్ను కాదు సార్ వారిని అంటా ఉన్నా ఈ రోజు ఈ గౌరవ సభ్యులకు ఈ రోజు ప్రస్తావన చేసినప్పుడు మీ మీ పార్టీ సమావేశాల్లో నా వెంకటరమణారెడ్డి గారిని కోడతా ఉన్నాను మీ మీ పార్టీ సమావేశాలు